వినాయక చవితి వస్తే చాలు విశాఖలో సందడిగా మారుతుంది. ప్రతి ఏటా భారీ వినాయక విగ్రహాలతో పోటీగా మల్కాపురం ప్రకాష్ నగర్లో నాటు గుంటల గ్యాంగ్ పేరుతో బొజ్జ గణపయ్యను చిన్నపిల్లలు ఘనంగా నిర్వహిస్తారు. పిల్లలు చదువులు, ఆటలతో పాటుగా దైవభక్తి కూడా ఉండాలి అనే సంకల్పంతో పెదిరెడ్ల ప్రకాష్ పర్యవేక్షణలో నాటుగుంట్ల గ్యాంగ్ వినాయక విగ్రహం పెట్టి పారిశ్రామిక ప్రాంతాల్లో అందరి మన్ననలు పొందుతారు. నేటి సమాజంలో పిల్లలు చేతిలో ఫోన్ ఉంటే చాలు అనేవారు ఎక్కువ, కానీ ఇక్కడ పిల్లలు ఫోన్లు పక్కన పెట్టి దేవుణ్ణి ఆరాధించడం పట్ల పలువురు ఈ నాటుగుంటల గ్యాంగ్ పిల్లలను కొనియాడుతున్నారు. ఈ గ్యాంగ్ అధ్యక్షుడు B Yashwant, vice president K Yashwant, కోశాధికారి విఘ్నేష్లు అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమార్ స్వామి, జతిన్, వసంత్, అఖిల్, వేణు, రోహిత్, సాత్విక్, హర్ష, చత్రేష్, తనమయ్, చందన, కుమార్, హాసిని, మోక్ష, భవిష్ తల్లిదండ్రులు వరహాలు శ్రీదేవి, తిరుమాదేవి, పావని, మణి, మంగ, లక్ష్మి, రామలక్ష్మి, తులసి, కీర్తి, సాయి తదితరులు పాల్గొన్నారు.